Hi, welcome to V S K News T V. Allu Arjun arrest మొదలు రిమాండ్ తరలింపు, బెయిల్ వరకు వెనక చక్రం తిప్పినటువంటి వ్యక్తులు ఎవరు? ఇది సోషల్ మీడియాలో బాగా చర్చ జరుగుతూ ఉంది. ఈ కోణంలో చూస్తే అరెస్ట్ నుంచి చివరి వరకు ఎవరు చక్రం తిప్పి ఉండవచ్చు అనే మనం ఒకసారి విశ్లేషించుకుంటే అందరూ అందరూ ముక్తకంఠంగా సినీ పరిశ్రమ అంతా కూడా అల్లు అర్జున్ బాసటగా నిలిచింది. యావత్తు రాజకీయ పార్టీలన్నీ అల్లు అర్జున్కు సపోర్ట్ నిలిచింది, ఎక్సెప్ట్ కేవలం కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ తప్పించి కాంగ్రెస్ పార్టీ తప్పించి మిగతా అన్ని పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, వైఎస్ఆర్పి, టీడీపీ, ఇంకా నేషనల్ పార్టీలు అన్నీ కూడా ప్రాంతీయ పార్టీలు. ఎందుకంటే పాన్ ఇండియా స్టార్ కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సినీ పరిశ్రమ, అన్ని రకాల అన్ని సినిమా పరిశ్రమల, అన్ని లాంగ్వేజ్ పరిశ్రమల అభిమానులందరూ కూడా బండికి బాసట నిలిస్తే ఒకే ఒక్క కాంగ్రెస్ పార్టీ, అది రేవంత్ రెడ్డి వర్గీయులు మాత్రమే, రేవంత్ రెడ్డి సోషల్ మీడియా మాత్రమే బన్నీకి వ్యతిరేకంగా వార్తలు, బన్నీకి వ్యతిరేకంగా పోస్టులు, రేవంత్ రెడ్డిని ఆకాశం ఎత్తుకుంటూ వ్యంగ్యంగా పోస్టులు పెట్టి శునకానందం పొందిందని చెప్పవచ్చు. అయితే ఈ బెయిల్ వెనక ఇంతమంది సమిష్టి రావడం, దాని వెనక జగన్మోహన్ రెడ్డి మానిటరింగ్ చేస్తూ తన మిత్రుడైనటువంటి, తన బంధువు అయినటువంటి నిరంజన్ రెడ్డి, తన ఎంపీ అయినటువంటి నిరంజన్ రెడ్డిని అడ్వకేట్ ఎంపీ అయినప్పటికీ, రాజ్యసభ సభ్యుడైనప్పటికీ కూడా తన వృత్తిరీత్యా అడ్వకేట్ కాబట్టి వెంటనే రంగంలో దింపేసి బెయిల్ కోసం న్యాయ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి సెక్షన్లు, న్యాయ కోవిధుల గురించి సమీక్షించడం, వెంటనే రంగంలో దింపడం. మామూలుగానే అందరికీ తెలుసు, బెయిల్ అంటే డబ్బు పూచికత్తు ఇవ్వాల్సి ఉంటుంది, ఇద్దరు పర్సన్స్ ఉండాల్సి ఉంటుంది, పాత కేసుల తాలూకు తీర్పులు కోర్టు చేయాల్సి ఉంటుంది. వెను వెంటనే వెను వెంటనే ఇప్పుడు వీళ్ళు పోలీసులు చిక్కడపల్లి తీసుకెళ్లారంటే వాళ్ళు ఏం చేస్తారు, విచారిస్తారు, ప్రశ్నలు వేస్తారు, డ్రామాలాడి కొద్దిసేపు ఏదో అరెస్ట్ ఇది అని చెప్పి ఏదో మభ్యపెట్టి చివరికి అరెస్ట్ చేస్తారేమో అంటే ప్రతిదీ కూడా వీళ్ళు అంచనా వేసుకుంటూ అరెస్ట్ చేస్తే వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టులు చేస్తారు. వీళ్ళు ఆ కష్ట ఆ ఏరియా ఎవరైతే జే కోర్టు పరిధి ఉంటుందో అక్కడ తీసుకెళ్తే మనం ఏ విధంగా అక్కడ పిటిషన్ వేయాలి, బెయిల్ యాంటిసిపేటరీ బెయిలా, బే ముందస్తు బెయిల్ తీసుకోవడం ప్రయత్నం అంటే చేదాటిపోయింది. యాంటిసిపేటరీ బెయిల్ అనేది వ్యవస్థ చేదాటిపోయింది, ఊహించలేదు వీళ్ళు. సో దాంతోపాటు వీళ్ళు ఆ బెయిల్ ఏ విధంగా అడగాలి, దాని కోర్టు తీర్పులు ఏంటి, ఈ ఎఫ్ఐఆర్లో ఉన్న నొసగులు ఏంటి, ఈ కాజులు ఏంటి, అంటే టోటల్ ఏదైతే ఎఫ్ఐఆర్లో చెప్పిన స్టోరీలో తప్పులేంటి, దానికి ఎలాంటి బాధ్యుడు కాదని చెప్పడం, దాంతో సెక్షన్ లేని అప్లికే అప్లికేబుల్ కావని చెప్పడం, ఒకవేళ వీలైతే ఎఫ్ఐఆర్లో టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఎఫ్ఐఆర్ని కొట్టేయించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పటికీ సమీక్షిస్తూ మానిటరింగ్ చేస్తూ ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, ఇంకోవైపు చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయాన్ని సీరియస్ కాకుండా చూడండి అంటూ కూడా సలహా ఇచ్చినట్టు, ఇంకోవైపు చిరంజీవి కూడా చక్రం తిప్పినట్టు, ఇంతమంది బాసటగా నిలవడం, ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి అహంకార ధోరణిని ఎండగట్టడంతో allu Arjun bail వచ్చిందని చెప్పొచ్చు.